Welcome to Citizen Force News. Operation Sindoor శకటం, ఆ పోరాటంలో పాక్ పీచమణచిన అత్యాధునిక ఆయుధ వ్యవస్థలు, అత్యంత శక్తిమంతమైన క్షిపణులు, కొత్త తరం యుద్ధ విమానాలు, సరికొత్త సైనిక విభాగాలు, ఇలా అమేయమైన భారత సైనిక శక్తిని 77వ గణతంత్ర దిన వేడుకలు కళ్లకు కట్టాయి. సింధూర్ థీమ్తో రూపొందిన భారత సైన్య శకటం అందరినీ ఆకట్టుకుంది. ఇక దేశీయంగా రూపొందించిన పలు ప్రళయ భీకర ఆయుధాలు ఆహుతులను ఆద్యంతం అలరించాయి. ముఖ్యంగా 150 ఏళ్ల వందే మాతరం థీమ్ ఉర్రూతలూగించింది. సోమవారం ఢిల్లీలోని కర్తవ్యపథ్ గణతంత్ర వేడుకలు ఇందుకు వేదికగా నిలిచాయి. యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు Antonio Costa, European Commission chief Ursula von der Leyen ఈసారి గణతంత్ర వేడుకల్లో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వారిని వెంటబెట్టుకుని సంప్రదాయ గుర్రపు బగ్గీలో వేడుకలకు విచ్చేశారు. అనంతరం త్రివిధ దళాధిపతి హోదాలో సైనిక వందనం అందుకున్నారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధాని నరేంద్ర మోదీ, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో పాటు పలువురు కేంద్ర మంత్రులు, త్రివిధ దళాధిపతులు, సైనిక, ప్రభుత్వ ఉన్నతాధికారులు వేడుకల్లో పాల్గొన్నారు. పలు రంగాల ప్రముఖులతో పాటు మొత్తం 10,000 మందికి పైగా వేడుకలకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో సారే జహాసే అచ్చా వంటి దేశభక్తి గీతాలతో పాటు వందే మాతరం కీర్తన స్ఫూర్తి నింపింది. 90 నిమిషాల పాటు జరిగిన వేడుకలో 18 సైనిక దళాలు, 13 సైనిక బ్యాండ్లు అలరించాయి. వేడుక అనంతరం రాష్ట్రపతి ప్రత్యేక అతిథులతో పాటుగా గుర్రపు బగ్గీలోనే వెనుదిరగడం విశేషం. త్రివిధ దళాల సైనిక పాటవ ప్రదర్శనకు గణతంత్ర వేడుకలు వేదికగా నిలిచాయి. గణతంత్ర పరేడ్కు లెఫ్టినెంట్ జనరల్ భవనీష్ కుమార్ సారథ్యం వహించారు. బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణులు, ఆకాశ్ ఆయుధ వ్యవస్థలు, సూర్యాస్త్ర యూనివర్సల్ రాకెట్ లాంచింగ్ వ్యవస్థ, అర్జున్ యుద్ధ ట్యాంకు, ధనుష్ ఆర్టిలరీ గన్స్, దివ్యాస్త్ర బ్యాటరీ వంటివి అందరినీ అలరించాయి. 100 మందికి పైగా కళాకారులు ప్రదర్శించిన స్ఫూర్తిదాయకమైన భిన్నత్వంలో ఏకత్వం థీమ్ ఆకట్టుకుంది. స్వతంత్ర భారత చరిత్రలోనే తొలిసారిగా సైన్యం యుద్ధ వ్యూహ అమరిక ద్వారా తన పాటవాన్ని పూర్తి స్థాయిలో ప్రదర్శించడం విశేషం. ఆ క్రమంలో గత మేలో పాక్ పీచమణచిన ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన క్షిపణులు, యుద్ధ విమానాలు, ఆయుధ వ్యవస్థలను కళ్లకు కడుతూ రూపొందించిన త్రివిధ దళాల శకటం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. Integrated operational centre, S-400 air defence వ్యవస్థలతో శకటం ఆకర్షణీయంగా రూపుదిద్దుకుంది. సింధూర్ ఆపరేషన్ వేళ బ్రహ్మోస్ క్షిపణులు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్ర వ్యవస్థలతో పాటు పాక్లోని కీలక నగరాల్లో ఎయిర్ బేస్లను నేలమట్టం చేయడం, S-400 defence వ్యవస్థలు పాక్స్డులను పూర్తి స్థాయిలో అడ్డుకోవడం తెలిసిందే. T-90 Bhishma, Arjun యుద్ధ ట్యాంకులు, BMP-2 పదాతి దళవాహనం, నాగ్ క్షిపణి వ్యవస్థ ముందు నడుస్తుండగా తేలిక రకం అత్యాధునిక ధ్రువ్, అపాచీ AH-64E Prachand హెలికాప్టర్లు వాటికి రక్షణగా సాగాయి. రోబోటిక్ శునకాలు, మానవరహిత యుద్ధ వాహనాలు వాటిని అనుసరించాయి. భారీ వాహనాలపై తరలి వచ్చిన శక్తిబాణ్, దివ్యాస్త్ర తర్వాత తరపు అత్యాధునిక యుద్ధ సామర్థ్యానికి అద్దం పట్టాయి. కొత్తగా ఏర్పడిన భైరవ్ పదాతి దళ బెటాలియన్ కవాతు ఆకట్టుకుంది. సంప్రదాయ పదాతి దళం, ప్రత్యేక దళాల మేలు కలయికగా దీన్ని రూపొందించారు. నేవీ, వాయుసేన నుంచి 144 మంది చొప్పున యువ సిబ్బందితో జరిగిన కవాతులు అలరించాయి. క్రీస్తు పూర్వం 5వ శతాబ్దికి చెందిన నావ థీమ్తో రూపొందించిన నావిక దళ శకటం ప్రధాన ఆకర్షణగా నిలిచింది. డిఆర్డిఓ రూపొందించిన అత్యాధునిక హైపర్సోనిక్ గ్లైడ్ మిసైల్ SRSHMను అంతా ఆసక్తిగా తిలకించారు. సిఆర్పిఎఫ్, సశస్త్ర సీమాబల్ dare devil motor cycle rider బృందాల సంయుక్త విన్యాసాలు ఆకట్టుకున్నాయి. ఇక ఆహూతులంతా ఆసక్తిగా ఎదురుచూసిన ఏరియల్ ఫ్లైపాస్ట్ విన్యాసాలు ఉర్రూతలూగించాయి. 29 విమానాలు ఇందులో పాల్గొన్నాయి. వాటిలో 16 యుద్ధ విమానాలు కాగా 4 రవాణా విమానాలు, 9 హెలికాప్టర్లు. రాఫెల్, MiG-29, Sukhoi 30, Jaguar యుద్ధ విమానాలు ఆపరేషన్ సింధూర్ను తలపించేలా స్పియర్ హెడ్ ఆకృతిలో ఒళ్ళు గగుర్పొడిచే విన్యాసాలు ప్రదర్శించాయి. కర్తవ్య పథ్లో కవాతు చేసిన 30 శకటాలు దేశ సాంస్కృతిక ఘనతకు, వైవిధ్యానికి అద్దం పట్టాయి. వీటిలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందినవి 17 కాగా 19 కేంద్ర ప్రభుత్వ శాఖలు, వివిధ దళాలకు చెందినవి. గణతంత్ర వేడుకలు భారత రక్షణ పాటవానికి అద్దం పట్టాయని మోదీ పేర్కొన్నారు. మన సన్నద్ధతకు, సాంకేతిక సామర్థ్యానికి, పౌరుల భద్రత పట్ల తిరుగులేని చిత్తశుద్ధికి నిదర్శనంగా నిలిచాయని ఎక్స్ పోస్టులో ఆయన హర్షం వెలిబుచ్చారు. ఈ వేడుకల్లో EU అధినేతలకు ఆతిథ్యం ఇవ్వడం భారత్కు గొప్ప గౌరవం. నానాటికి బలపడుతున్న భారత్ EU బంధానికి ఇది అద్దం పట్టింది అని ఆయన అన్నారు. ఈ గణతంత్ర వేడుకలు పలు తొలిసారి ఘనతలకు వేదికగా నిలిచాయి. కొత్తగా ఏర్పాటైన పదాతి దళ Bhairav light commando battalion, Shaktiban regiment, Suryastra rocket launcher వ్యవస్థ వంటివెన్నో వీటిలో ఉన్నాయి. శక్తిబాను డ్రోన్ కౌంటర్ డ్రోన్ రెజిమెంట్ గా తీర్చిదిద్దారు. 2 మూపురాల బ్యాక్టియన్ ఒంటెలు, జన్స్కార్ అశ్వాలు తొలిసారి పరేడ్లో పాలు పంచుకున్నాయి. 61వ అశ్విక దళ సభ్యులు కూడా తొలిసారి కవాతులో పాల్గొన్నారు. లద్దాఖ్, డోగ్రా, అరుణాచల్, కుమాయూన్, గడ్వాల్, సిక్కిం స్కౌట్స్ సభ్యులతో కూడిన మిశ్రమ స్కౌట్స్ దళం కూడా సైనిక దుస్తుల్లో తొలిసారిగా అలరించింది. డిఆర్డిఓ రూపొందించిన నౌకా విధ్వంసక హైపర్సోనిక్ క్షిపణి LRSHM కూడా తొలిసారి పరేడ్లో పాల్గొంది. రీమౌంట్ వెటర్నరీ కార్ప్స్ తరపున సైనిక శునకాలు, డేగలు కూడా ఈసారి పెరేడ్లో భాగస్వాములు కావడం విశేషం. సుదర్శన చక్ర ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థతో సాగిన కవాతుకు మహిళా సైనికాధికారి సారథ్యం వహించారు. ఈసారి గణతంత్ర కవాతులో యూరోపియన్ యూనియన్ కు చెందిన సైనిక దళాలు కూడా పాల్గొనడం విశేషం. EU సైనిక పతాకతో పాటు ఆపరేషన్ అట్లాంటా, ఆస్పిడెస్ నేవీ ఆపరేషన్ల తాలూకు పతకాలతో అలరించాయి. యూరప్ బయట ఇలాంటి వేడుకల్లో EU దళాలు పాల్గొనడం ఇదే తొలిసారి.
CRPF assistant commandant Simran Bala ఈసారి గణతంత్ర పరేడ్లో నారీ శక్తికి ప్రతీకగా నిలిచారు. పూర్తిగా పురుషులతో కూడిన 147 మంది సభ్యుల సిఆర్పిఎఫ్ దళానికి ఆమె సారథ్యం వహించి చరిత్ర సృష్టించారు. దేశ్ కే హమ్ రక్షక్ గీతం నేపథ్యంలో వినిపిస్తుండగా ఆమె నాయకత్వంలో సిఆర్పిఎఫ్ దళం కవాతు సాగింది. గణతంత్ర వేడుకల్లో పూర్తిగా పురుషులతో కూడిన సైనిక దళానికి మహిళా ఆఫీసర్ నాయకత్వం వహించడం ఇదే తొలిసారి. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి జిల్లాకు చెందిన 26 ఏళ్ల సిమ్రన్ గతేడాదే సిఆర్పిఎఫ్లో చేరారు. ఆ జిల్లా నుంచి ఆఫీసర్ హోదాలో అందులో చేరిన తొలి మహిళ కూడా ఆమె కావడం విశేషం. సిమ్రన్ స్వగ్రామం నౌషేరా నియంత్రణ రేఖకు కేవలం 11 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆమె తాత కూడా సైన్యంలో పనిచేశారు. గణతంత్ర వేడుకల్లో ప్రతిసారి మాదిరిగానే ఈసారి కూడా ప్రధాని నరేంద్ర మోదీ ఆకర్షణీయమైన తలపాగా అందరినీ ఆకట్టుకుంది. ఈసారి ఆయన బంగారు జరీతో నేసిన నెమలిక ముద్రలతో కూడిన ముదురు ఎరుపు రంగు, పసుపు, ఆకుపచ్చ రంగులతో కూడిన తలపాగా ధరించారు. ముదురు నీలం, తెలుపు రంగులు కుర్తా పైజామా, లేత నీలం రంగు హాఫ్ జాకెట్ ధరించారు. 10 ఏళ్లకు పైగా 15 ఆగస్టు గణతంత్ర వేడుకల్లో మోదీ రంగుల తలపాగాలు ధరిస్తూ వస్తుండడం తెలిసిందే. యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాండెర్ లెయన్ కూడా భారత సంప్రదాయ వస్త్రధారణలో మెరిసిపోయారు. సాధారణ ప్యాంటు, సూటుకు బదులుగా ఆమె ముదురు ఎరుపు, బంగారు రంగులతో కూడిన పట్టు బంద్లా ధరించారు. ఈసారి గణతంత్ర వేడుకల్లో ఆహూతుల కోసం ఏర్పాటు చేసిన ఎన్క్లోజర్లకు ఈసారి వివిఐపి, విఐపి వంటి పేర్లకు బదులుగా నదుల పేర్లు పెట్టడం విశేషం. బియాస్, బ్రహ్మపుత్ర, చంబల్, చీనాబ్, గండక్, గంగా, ఘగ్రా, గోదావరి, సింధు, జీలం, కావేరి, కోసి, కృష్ణ, మహానది, నర్మదా, పెన్నా, పెరియార్, రావి, సోన్, సట్లెజ్, తీస్దా, వైగై, యమునా పేర్లతో ఎన్క్లోజర్లను రూపొందించారు. జనవరి 29న రాష్ట్రపతి కార్యాలయంలో జరిగే బీటింగ్ రిట్రీట్ వేడుకకు కూడా ఆహుతుల ఎన్క్లోజర్లను వినూత్నంగా వేణువు, డమరుకం, ఎకారా, మృదంగం, నగాడా, పకావజ్, సంతూర్, సారంగి, సరోద్, హెషనాయ్, సితార్, తబలా, వీణ వంటి భారత సంప్రదాయ సంగీత వాయిద్యాల పేర్లు పెట్టనున్నారు. ఈసారి వేడుకల్లో వందే మాతరం థీమ్ ప్రధాన ఆకర్షణగా నిలిచింది. ఆ గేయంలోని తొలి చరణాలకు అద్దం పట్టేలా తేజేంద్ర కుమార్ బిత్రా వంటి కళాకారులు పురాతన పెయింటింగుల నమూనాలను ఆహూతుల ఎన్క్లోజర్లపై ప్రదర్శించారు. జాతీయోద్యమంలో దేశమంతటా స్ఫూర్తి నింపిన ఈ గేయ రచనకు ఈ సంవత్సరమే 150 ఏళ్లు నిండటం తెలిసిందే. ఆ సందర్భంగా 150 ఏళ్ల వందే మాతరం థీమ్కు గణతంత్ర వేడుకల్లో ప్రాధాన్యం దక్కింది. ఆహ్వాన పత్రికల నుంచి పరేడ్ల దాకా అన్నింట్లోనూ వందే మాతరం లోగో దర్శనమిచ్చింది. మొత్తం మీద 77వ Republic Day వేడుకలు గణతంత్ర స్ఫూర్తితో, సింధూర్ కీర్తితో చిరస్మరణీయంగా నిర్వహించబడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సిటిజన్ ఫోర్స్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.